చిత్తూరు జిల్లా కుప్పం ఆలయ భూములకు వేలంపాట నిర్వహించాలని కోరుతున్న రైతులు. కుప్పం మండల పరిధిలోని గోనుగూరు గ్రామంలో వెలిసిన శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి యాభై రెండు ఎకరాల భూమి ఉందని స్థానిక రైతులు తెలియజేశారు. వారు మాట్లాడుతూ ఆలయానికి సంబంధించిన యాభై రెండు ఎకరాల భూమిలో పది ఎకరాల భూమిని పూజారులకు ఇచ్చారని తెలిపారు. కాగా ఆలయ భూములకు వేలం నిర్వహించి పదేళ్లవుతోందని తెలియజేశారు. ఆలయ భూములను వేలం నిర్వహించాలని కోరగా గ్రామ పెద్దలు ఆలయ భూములను తక్కువ ధరలకు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పదేళ్లుగా భూములకు వేలం నిర్వహించాలని కోరుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని వారు తెలియజేశారు. ఇప్పటికైనా అధికారులు జోక్యం చేసుకుని ఆలయ భూములకు వేలం నిర్వహించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
గోనుగురుకు చేరిన వీరభద్ర స్వామి గుడికి చేరిన మాన్యము యాభై రెండు ఎకరాలు ఉంది టోటల్గా. దాంట్లో పూజలకు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు ఇచ్చినారు. ఇంకో మిగతాది పది ఏళ్ళు అవుతుంది యాక్షన్ పెట్టి. మేమంతా పేదవాళ్ళు పోయి అడిగితే ఎవరు యాక్షన్ పెట్టేది రాలేదు, ఇండోమెంట్లో పట్టించుకోలేదు. గోనుగురులో మొన్న దండారేసినారు, యాక్షన్ పెడదాము ఎవరైనా కోయచ్చని చెప్పినారు. మేమంతా పోయినా పోయినాము. ముందు ఎవరెవరు ఎత్తినారో వాళ్ళకి రాసేసినారు. ఏమో ఐదో పది తీసుకు మేము అడిగిన దానికి మా ఊరు వాళ్ళకే చేరింది, మీరు ఎవరు కోయకూడదు అనేసి వాళ్ళకి రాసుకున్నారు. ఇండోమెంట్లో ఎవరో వాళ్ళు వచ్చి యాక్షన్ పెట్టాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్.
అన్న, ఇది గోనుగూరు దగ్గరే వీరభద్ర స్వామి గుడి దగ్గరే ఆ మాన్యము యాభై రెండు ఎకరాలు ఉందన్న. దాంతో పూజారులకు పన్నెండు ఎకరాలు ఇచ్చేసినారు. నలభై ఎకరాలు ఉంది. మనిషి మేము కౌలుకి అడిగితే వాళ్ళు ముందు ఎప్పుడు ఇప్పుడు ఐదేళ్ళ ముందు ఒకసారి ఆక్షన్ అయింది, ఆక్షన్లో పిలిచి చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళకి అట్లే ఎంత మూడు వేలు రెండు వేలు వాళ్ళు ఇది కొద్ది ఇచ్చుకుంటా ఉన్నారు. నా వీళ్ళు రమేష్ అని ఆయన, ఈ రాజప్ప వీళ్ళు. మేము పోయి కవులు దండా రేపించారు, ఆక్షన్ ఇస్తాము రాండి అని. అందరూ పోతే ఆక్షన్ ఇల్లు వాళ్ళ వాళ్ళ పాటుకు వాళ్ళు రాసుకొని మేము లక్ష రూపాయలు అడిగినాం సార్. ఒక ఇది నాలుగు ఎకరాల భూమి ఒక సంవత్సరానికి లక్ష ఇస్తాము, గుడి అభివృద్ధి చేసుకోండా, మేము ఏదో కష్టపడతాము అని అడిగితే మీకు ఇచ్చలేదు, వీనికి బాబుకి వేయాలి మేము అని వాళ్ళు ఇచ్చలేదని చెప్తున్నారు. రాసుకున్నారు సార్. మేము యాభై ఒక లక్ష రూపాయలు ఇస్తామని అడిగినాం సంవత్సరానికి. దాంతో బోరు గీరు అన్నీ కూడా ఉంది, మేమే రెడీ చేసుకుంటాము, మాకు ఇవ్వండి అంటే వానికి సుమారు నా నలభై ఎకరాలు ఉంది బాబు గారికి. ఆ బాబుకి ఇవ్వాల, మా మా క్యాస్ట్ అది, ఆయన మీకు ఎవరికి ఇచ్చే లేదు, గుడి మాది అది అంటూ ఉన్నారు సార్ వాళ్ళు. అధికారులు కలెక్టర్ కానీ మన ఎంఆర్ వాళ్ళు కానీ మాకు ఏదో కష్టపడి రైతులకి ఇవ్వమని కోరుతున్నాం సార్. ఎండోమెంట్ వాళ్ళని మరీ మరీ కోరుతున్నాం. ఆక్షన్ పెట్టి ఆక్షన్ వేయాలని మేము కోరుకుంటాం సార్. నలభై ఎకరాలు ఉంది సార్. ఒకే ఒక లక్ష ఇది ఒక లక్ష ఐదు వేలకి వదిలినారు అన్ని. మేము నాలుగు ఎకరాలనే ఒక లక్షకి అడిగినాం, వాళ్ళు ఇచ్చలేదని పట్టుబడి ఉంటారు. తెల్లవారితో పోయింది. పొద్దు ఐదు దినాల నుంచి పోతా ఉన్నాను సార్. చౌడప్ప గారికి కూడా చెప్పిన, చేస్తాముండ్రా చేస్తాముండా అంటే కాలం తోస్తా ఉన్నాడు ఆయన. మేము కష్టపడే వాళ్ళకి ఏమని కోరుతా ఉన్నాం సార్. ఈ ఎండోమెంట్ బోర్డు వాళ్ళని ఆక్షన్ ఇవ్వమని అడుగుతా ఉన్నాము. మేము ఇంకా ఎక్కువ కూడా బిల్లు చెప్పుకుంటాం కష్టపడే వాళ్ళు.